Welcome to studiontelugu. సమాజంలోని వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న వారిని గుర్తించి ప్రపంచ రికార్డుగా నమోదు చేసేందుకు విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ నిరంతరం శ్రమిస్తుందని సంస్థ సీఈఓ సత్యవోలు రాంబాబు పేర్కొన్నారు.
ఉగాది పండుగను పురస్కరించుకొని విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ ఆధ్వర్యంలో వివిధ రంగాలలో సేవలందిస్తున్న వారికి అవార్డుల ప్రదానం కార్యక్రమం చేయడం జరుగుతుందని సంస్థ సీఈఓ డాక్టర్ సత్యవోలు రాంబాబు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ రెవెన్యూ కాలనీలో ఉన్న కాకినాడ ప్రెస్ క్లబ్ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నా పేరు doctor Satyavolu Rambabu, founder C E O Vishwaguru World Records Private Limited. మా విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ సంస్థ ద్వారా మేము విభిన్న రంగాల్లో నిష్ణాతులైన వారికి, ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్న వాళ్ళకి రికార్డు ప్రక్రియ రికార్డుగా నమోదు చేయడం కానీ, అలాగే సమాజంలో సేవ చేస్తూ ఎక్స్ట్రాడినరీ స్కిల్స్ ఉండి రికార్డుగా అర్హత లేని వారిని ప్రోత్సహిస్తూ అవార్డ్స్ గాను ఇస్తూ గత పది సంవత్సరాల నుంచి మా సంస్థ వివిధ కార్యక్రమాలు చేపడుతుంది. ఇప్పుడు మా ప్రపంచవ్యాప్తంగా మా సంస్థ ఒక సర్టిఫికేషన్ వ్యాలిడిటీ ఉంటుంది. మీకు గిన్నీస్ రికార్డు తెలుసు, అదే అదే మాదిరిగా లీగల్గా ఎథికల్గా మా సంస్థ పనిచేస్తుంది. ఇప్పటి వరకు మేము ఇచ్చిన వాళ్ళలో అవార్డ్స్ ఇచ్చి ఎంకరేజ్ చేసిన వాళ్ళలో మీకు కురెల్లి విఠలాచార్య అని చెప్పి లాస్ట్ ఇయర్ పద్మశ్రీ అవార్డు వచ్చింది. వారు చేసిన కార్యక్రమాలు వారి మొత్తం ఆస్తిని అంతా కూడాను ఒక లైబ్రరీకి కేటాయించి మొత్తం అంతా వారి సంపాదన అంతా కూడా ఒక టీచర్గా ఉండే ఒక సంపాదన అంతా కూడాను బుక్స్ మీద పెట్టి కొన్ని వందల మంది సివిల్స్లో ఉత్తీర్ణులు అవడానికి అప్పుడు అలాంటి బుక్స్ అని కూడా తెచ్చిపెట్టి సొసైటీలో ఎంతో సేవ చేస్తున్న వారిని గుర్తించి మారుమూల గ్రా గ్రామాల గ్రామానికి వెళ్ళి మేము వారికి అవార్డు ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలంలోనే మోడీ గారు కూడా వారి గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. అలాగే దాలిపతి ఉమామహేశ్వర మహేశ్వర గారు అని చెప్పి హరికథ విభాగంలో కూడాను వారు కూడా పద్మశ్రీ అవార్డు వారు కూడా మేము ఇవ్వడం జరిగింది. మా సంస్థ నుంచి విశ్వగురు అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే సినిమా రంగంలో చూసుకుంటే మీకు ఇంకా చిచ్చర పిడుగులు చాలామంది ఉన్నారు. పిల్లలు వచ్చేసాను వాగ్దేవి అని చెప్పి మీకు అందరికీ తెలుసు, రెగ్యులర్ టీవీ ఛానల్ కూడా సినిమా సినిమాలో పాటలు పాడింది. ఆ పాపకి ఏ అవకాశం లేనప్పుడు ముందుగా టాలెంట్ ఐడెంటిఫై చేసి మేము అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే చక్రి అని చెప్పి త్రిపుల్ ఆర్ మూవీ ఆర్టిస్ట్ మీకు తెలుసు, చిన్నపిల్లడు అప్పుడు హీరో ఎన్టీఆర్ గారి క్యారెక్టర్. అలాగే సినిమా రంగం నుంచి డిఫరెంట్ డిఫరెంట్ సింగర్స్ నుంచి, అలాగే కవులు, కళాకారులు, గాయకులు, బిజినెస్ మ్యాన్స్ అన్ని కోణాలు కూడా చేసినా కానీ మేము రిమోట్లో ఉన్న కూడా తీసుకొచ్చి ఈ ప్రపంచానికి తెలియజెప్పడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా ఆహా ప్రోగ్రాంలో శ్రీకీర్తి అని చెప్పి రన్నర్గా విన్ అయింది. కొన్ని కోట్లు చూసిన ప్రోగ్రాం చేసి ఏ అవకాశం లేనప్పుడు అలాంటి వాళ్ళకి తీసుకొచ్చి మేము వాళ్ళ టాలెంట్ రికగ్నైజ్ చేసి తీసుకురావడం జరిగింది. అలాగే రిమోట్లో ఉన్న శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి ఒక కుర్రాడికి కళ్ళు కళ్ళు లేవండి, అతనికి ఇచ్చేసి భువనేష్ అని చెప్పి అతను కూడా ఏ ఛానల్లో ఎవరు గుర్తించినప్పుడు ముందే మేము గుర్తించి చేసి అద్భుతమైన గానం ఉంది ఆ కుర్రాడికి, వాళ్ళని తీసుకొచ్చి అవార్డు ఇచ్చి ఎంకరేజ్ చేయడం జరిగింది. తర్వాత మా ఛానల్లో కూడాను వార్తదిగా ఇలాంటి ప్రోగ్రాంలు కూడాను విన్నర్ విన్నర్గా యాడ్ చేశారు. ఇక ఎంతోమంది అన్ని అన్ని రంగాలు కూడా వచ్చేసి, అలాగే ప్రత్యేకించి మేము కరోనా టైంలో మీకు అందరికీ తెలుసు, మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా ఏదన్నా చేస్తే మనకి ముందుకు పనిచేయదు, సేవా కార్యక్రమం మాత్రమే, ప్రాణాలు మాత్రమే గొప్ప అనుకునే స్థితికి అందరూ వచ్చాము. కర్మ ఫలితాలు అది చాలా గొప్పగా ఉంటుందండి. చేశాను మనం చేసే కర్మను బట్టే మనకు భవిష్యత్తు ఆధారపడింది, మనం దాని మీద కష్ట సుఖాలు దాంతో ఆధారపడింది. అలాగే కరోనా వచ్చినప్పుడు ఎంత అహంగా ఉన్నా కూడాను చాలా ప్రాణం ఇంపార్టెంట్, పక్క మనిషికి విలువ ఏంటి అని తెలుసుకుని ఎన్నో సేవలు చేశారు. అలా సేవలు చేసిన కొన్ని వేల మందికి మా కంపెనీ నుంచి వాళ్ళకి ప్రోత్సాహం అండి, ఏదైనా చిన్న చిరు ప్రోత్సాహం ఏదైనా ఎక్కువ వర్క్ చేయడం పనిచేస్తుంది. అలా ప్రక్రియ విభిన్న మారుమూల గ్రామాలు కూడా వెళ్ళి మేము రియల్ సర్వీసెస్ని గుర్తించి ఎన్జిఓస్ కానీ డిఫరెంట్ పీపుల్ కానీ, అలాగే కామన్ మ్యాన్ నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు, సెంట్రల్ మినిస్టర్లు, స్టేట్ మినిస్టర్లు కూడా మా సంస్థ నుంచి అవార్డు జరిగింది. ఆ టైంలో ఇక్కడ మురళీధర్ రెడ్డి గారు కలెక్టర్గా ఉన్నప్పుడు వారు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతియాజ్ గారు కానీ ఇంతియాజ్ గారిని చెప్పి విజయవాడ కలెక్టర్గా ఉన్నారు, వారు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్టేట్ తెలంగాణ స్టేట్ మినిస్టర్స్ సత్యారెడ్డి గారు అని చెప్పి డిఫరెంట్ నలుగురు ఐదు మినిస్టర్లకి ఇవ్వడం జరిగింది. కృష్ణరెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా డిఫరెంట్ కేటగిరీలు అంటే మా ఆలోచన ఒకటే అండి, సొసైటీలో పాజిటివ్ థింకింగ్ అవేర్నెస్ క్రియేట్ చేయడం. మనం అధికారం ఉన్నా కానీ సక్రమంగా చేయనప్పుడు అంటే, అధికారం ఉన్నప్పుడు అంటే కొన్ని వేల మందిని మోటివేట్ చేయొచ్చు వాళ్ళు. అలాంటి వాడు కూడా చిన్న ఎంకరేజ్ చేయడం అంటే కొద్దిగా మనశుద్ధిగా చిత్తశుద్ధిగా చేయడానికి కామన్ మ్యాన్ కూడా చాలా హెల్ప్ అవడానికి స్కోప్ ఉంటుంది. ఆ దృష్టితో ఏంటంటే అన్ని అన్ని రంగాల వాళ్ళు కామన్ మ్యాన్ నుంచి ఒక బ్యూరోక్రాట్స్ కానీ మినిస్టర్స్ కానీ అందరూ.